Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ Naga Srinivas. Solutions architect associate course in తెలుగులో భాగంగా ఇవాళ మనం ఇంతకు ముందర వీడియోలో డే 1లో క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి అలాంటివి చూసాం కదా. టైప్స్ ఆఫ్ క్లౌడ్ కంప్యూటింగ్లో సర్వీస్ బేస్డ్ చూసాము. ఇవాళ మనం డిప్లాయ్మెంట్ బేస్డ్లో క్లౌడ్ కంప్యూటింగ్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి అన్నది చూద్దాం. Before we start with that, మనం ఒక్కసారి మీరందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన Telegram, Instagram, WhatsApp channels follow అవ్వండి. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఇచ్చిన జీమెయిల్ ఐడికి, అంటే cloudcomputingchannel@gmail.comకి మీరు మెయిల్ చేయడం ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? సో ఇప్పుడు టైప్స్ ఆఫ్ క్లౌడ్ కంప్యూటింగ్ గురించి చూద్దాం. అంటే ఇప్పుడు ఇవాళ సర్వీస్ బేస్డ్ మొన్న చూసాం కదా, ఇవాళ డిప్లాయ్మెంట్ బేస్డ్లో చూద్దామండి. డిప్లాయ్మెంట్ బేస్డ్ క్లౌడ్ కంప్యూటింగ్లో మనకి మెజారిటీ 3 టైప్స్ ఉంటాయండి. Public cloud, private cloud and hybrid cloud అని చెప్పి మెజారిటీ 3 రకాలు ఉంటాయి. ఇంకా కమ్యూనిటీ క్లౌడ్ కూడా ఉంటుంది, అది సెకండరీ అనమాట. మెయిన్ అయితే ఈ 3 ఉంటూ ఉంటాయి. ఇందులో కూడా ఎక్కువ మనం పబ్లిక్ క్లౌడే యూస్ చేస్తామండి. ఓకేనా? ఈ పబ్లిక్ క్లౌడ్ కాకుండా మనకున్న ప్రైవేట్ క్లౌడ్ అయినా హైబ్రిడ్ క్లౌడ్ అయినా కొంచెం తక్కువే ఉంటాయి. ఎక్కువ మెజారిటీ మార్కెట్లో అయితే మీకు పబ్లిక్ క్లౌడే యూస్ చేస్తూ ఉంటారు. ఈ పబ్లిక్ క్లౌడ్ అంటే ఏంటి అంటే సింపుల్ అండి. మనందరం ఈరోజు ఇకపై నుంచి చెప్పుకునేది మన AWS రిలేటెడ్గా మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఓకే, మనం యూస్ చేసే సర్వీసెస్ అన్నీ పబ్లిక్ క్లౌడ్ ద్వారా యూస్ చేసేవి. ఇక్కడ మెయిన్ ఏంటంటే షేరింగ్ అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. అంతా కూడా ఇంటర్నెట్ ద్వారా మనకి యాక్సెస్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి హార్డ్వేర్, నెట్వర్క్ కాన్ఫిగరేషన్స్, ఓకే, తర్వాత సెక్యూరిటీ రిలేటెడ్ అంతా కూడా మనకి ఆ క్లౌడ్ సర్వీసెస్ వాళ్ళ బెస్టే మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆల్వేస్ మనకి వాళ్ళ వైపు నుంచి సపోర్ట్ ఉంటూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ వచ్చి అంతా కూడా షేరింగ్ అనమాట అండి. హార్డ్వేర్ కావచ్చు, నెట్వర్క్ కాంపోనెంట్స్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఇక్కడ అంతా కూడా మెయిన్ ఏంటంటే మల్టీ టెనెన్సీ ఉంటూ ఉంటుందన్నమాట. ఒక మదర్ సర్వర్ ఉంటుంది. ఆ మదర్ సర్వర్ని మల్టిపుల్ యూజర్స్, అంటే అది ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఇండివిజువల్ యూజర్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఇక్కడ మల్టీ టెనెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే తక్కువలో ఇవ్వగలుగుతారు. ఇప్పుడు ఒక సర్వర్ ఉందనుకోండి, ఒక 10 GB RAM అనుకోండి, మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళం 5గురు ఉన్నాం, మనందరికీ 2 GB RAM తోటి కాన్ఫిగరేషన్ తోటి సర్వర్స్ కావాలి. ఓకే, ఆ విర్చువల్ మిషన్స్, ఇన్స్టెన్సెస్ ఇవన్నీ కూడా ఒకటేనండి. ఏంటంటే ఆ సర్వీస్ ప్రొవైడర్ డేటా సెంటర్లో మనకి ఏంటంటే అక్కడ పెద్ద పెద్ద సర్వర్స్ ఉంటాయి ర్యాక్స్లో, వాటిని మనం ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ అవుతూ ఉంటాం అన్నమాట. అయితే ఈ కనెక్ట్ అయ్యే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే మల్టీ టెనెన్సీ. ఇప్పుడు మీకు 2 GB RAM తోటి సర్వర్ కావాలి. సింపుల్గా ఈ 10 GB RAM నుంచి విర్చువలైజేషన్ అనే కాన్సెప్ట్ యూజ్ చేసి లాజికల్గా ఒక చిన్న సర్వర్ని క్రియేట్ చేస్తారనమాట. ఫిజికల్గా మీకు సెపరేషన్ ఉండదు, లాజికల్ సెపరేషన్ ఉంటూ ఉంటుందన్నమాట. అదే సర్వర్, అదే 10 GB RAM తోటి ఉన్న సర్వర్ని మనము యూజ్ చేస్తుంటాం, మన పక్క వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు యూజ్ చేస్తున్నారు అనేది కూడా మనకి తెలియదు, చెప్పరు, మనకు అవసరం లేదు కూడా, పెద్ద ప్రాబ్లం ఏం కాదు అది. ఓకేనా? సెక్యూరిటీ పరంగా చూసుకుంటే మనకి ఏ విధమైన డిఫరెన్సెస్ తెలియవండి, కానీ కొన్ని చోట్ల వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనలాంటి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఎప్పుడైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇలాంటి వాటికి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఫినాన్స్ కంపెనీస్ ఇలాంటివి ఉన్నాయంటే వాళ్ళు అబ్జెక్ట్ చేస్తూ ఉంటారనమాట ఇలాంటి మల్టీ టెనెన్సీని. ఓకే, కాకపోతే ఏంటంటే ఈ మల్టీ టెనెన్సీ వల్ల నార్మల్ మనలాంటి వాళ్ళందరికీ కూడా, చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎవరికైనా సరే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఇనీషియల్గా పే చేయాల్సిన అవసరం లేకుండా ఆ సర్వీసెస్ని వాడుకోవచ్చు. ఓకే, అలాగే నేను హార్డ్వేర్, నెట్వర్క్ ఇలాంటి దేనికి కూడా మీరు రూపాయి పే చేయరు. మెయింటెనెన్స్ హెడేక్స్ ఉండవు, హైలీ స్కేలబుల్. మనకి ఇప్పుడు ఈ కాన్ఫిగరేషన్స్ తోటి, ఒక కాన్ఫిగరేషన్ తోటి మీరు ఒక ఇన్స్టెన్స్, విర్చువల్ మెషిన్ ఏదైనా కానివ్వండి సార్, ఒక ఇంటర్నెట్ బేస్డ్ ఒక సర్వర్ని కాన్ఫిగర్ చేసుకున్నారు. మీరు దాని కాన్ఫిగరేషన్ని చేంజ్ చేయాలనుకున్నారు. మీకు ఇప్పుడు 2 GB RAM సరిపోవట్లేదు, నాకు 16 GB RAM కావాలి. జస్ట్ విత్ ఇన్ ఫ్యూ క్లిక్స్లో మీరు ఆటోమేటిక్గా చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. ఇదే కాదు, మనకి రకరకాల టైప్స్ ఆఫ్ స్కేలింగ్ ఉంటుంది. వెర్టికల్ స్కేలింగ్, హారిజెంటల్ స్కేలింగ్ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. వీటిలన్నింటినీ మనం చాలా ఈజీగా పబ్లిక్ క్లౌడ్లో అచీవ్ చేసేయచ్చు అనమాట. Okay, very less chances for data loss. Data loss అవడానికి మీకు చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ సర్వీస్ ప్రొవైడర్ ఆటోమేటిక్గా అవన్నీ టేక్ కేర్ చేసేస్తారండి, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు ఆ విషయంలో. ఓకేనా? మనం ఏం చేస్తామంటే జస్ట్ కనెక్టే వర్క్ చేసుకుంటూ ఉంటాం. బెనిఫిట్స్తో పాటుగా కొన్ని ప్రాస్ అండ్ కాన్స్ అనేవి ఎప్పుడూ ఉంటూ ఉంటాయండి. అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజ్. అడ్వాంటేజ్ ఉన్న చోటే డిసడ్వాంటేజ్ ఉంటుంది. ఓకే, ఏంటంటే మనకి private cloud and public hybrid cloud తోటి కంపేర్ చేస్తే దీని మీద కంట్రోల్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది సెక్యూరిటీ పరంగా చూడాలంటే. అలాగే కాస్ట్ అనేది మనం ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే తెలిసి ఎప్పుడు మనం ఇనీషియల్గా ఒక రూపాయి పెట్టక్కర్లేదు కదా అని చెప్పి ఇష్టం వచ్చిన కాన్ఫిగరేషన్స్ తోటి సర్వర్స్ని కాన్ఫిగర్ చేస్తామనుకోండి, మనకి ఆటోమేటిక్గా మంత్ ఎండింగ్లో బిల్ వస్తుంది, అది పే చేయాలి మనం. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా ఉంటాయంటే డేటా సెంటర్ అని కొట్టండి ఇక్కడ. ఓకే, ఇమేజెస్లోకి వెళ్ళి చూడండి, ఇక్కడ మీకు AWS data centre అని చూడండి ఇక్కడ. ఓకే, ఇలా ఉంటాయండి పెద్ద పెద్ద డేటా సెంటర్స్ ఇలా ఉంటాయి మీకు. ఓకేనా, ఇలా ఉంటాయి డేటా సెంటర్స్ వచ్చి మీకు. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్లో మీకు ఎలా ఉంటాయంటే ఇలా ర్యాక్ సర్వర్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకేనా? ఈ ర్యాక్స్లో పెద్ద పెద్ద కాన్ఫిగరేషన్స్ తోటి సర్వర్స్ ఉంటూ ఉంటాయి. వీటిల్లోంచి చిన్న చిన్న చంక్స్ మనకు కావాల్సిన కాన్ఫిగరేషన్స్ తోటి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది మదర్ సర్వర్ అనుకుంటే ఒకటి, దీన్ని మనము చిన్న చిన్న పార్ట్స్ కింద దీన్ని లాజికల్గా సెపరేట్ చేసి మనకి ప్రొవైడ్ చేస్తారు, మన పక్క వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి తక్కువలో ఇవ్వగలుగుతారు మనకి. అయితే కొన్నిసార్లు మనకేం జరుగుతూ ఉంటుందంటే ఫినాన్స్ కంపెనీస్ ఇలాంటివి ఉన్నాయంటే వాళ్ళు పబ్లిక్ క్లౌడ్ వద్దంటారండి. నువ్వు 99.99% గ్యారంటీ ఇస్తాను అని మీరు అన్నారనుకోండి, అంటే 0.01% ప్రాబ్లం ఉన్నట్టే కదా, నాకు అది కూడా ప్రాబ్లం ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అంటారనమాట. అప్పుడు వాళ్ళు ఏం చూస్ చేసుకుంటారంటే ప్రైవేట్ క్లౌడ్ని చూస్ చేసుకుంటారండి. ఈ ప్రైవేట్ క్లౌడ్ ఎలా ఉంటుందంటే, ఇక్కడ ఈ మదర్ సర్వర్ ఒకటి ఉందనుకోండి, ఇది 10 మందికి షేర్ చేయడాలు ఉండవు. ఇందులో దీన్ని యూజ్ చేసుకుని విర్చువలైజేషన్ నుంచి దీన్ని 100 ఇన్స్టెన్సెస్ క్రియేట్ చేస్తాను నేను అని చెప్పి వాడు అన్నాడు అనుకోండి, మీరు 100 క్రియేట్ చేయొద్దు, ఇది ఒక్కటే నాకు ఇచ్చే, ఈ దీని అండర్లయింగ్ హార్డ్వేర్ ఇది ఎవ్వరికి నువ్వు షేర్ చేయొద్దు, ఇది నాకు మాత్రమే కావాలి అనుకుంటే కనుక మీరు ప్రైవేట్ క్లౌడ్కి వెళ్ళచ్చు. కానీ ఇది అందరికీ సూటబుల్ కాదు, ఎవరికి నీడ్ ఉంటుందో వాళ్ళకి మాత్రమేనండి. ఓకేనా? అంటే ఇక్కడ ఇంటర్నెట్ ద్వారా మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు, లేకపోతే కేబుల్స్ ద్వారా కూడా మనకు ఆ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. జియోగ్రఫికల్గా అవైలబిలిటీ ఉందంటే మనకి డైరెక్ట్గా డేటా సెంటర్ నుంచి మన ఆఫీస్కి కేబుల్స్ త్రూ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? కాకపోతే ఏంటంటే ఇది సెలెక్టెడ్ యూజర్స్, అంటే నాకు కావాలి అని మీరు అడిగారు అంటే చెక్ చేసి మీకు ఆ క్యాపబిలిటీ ఉందా, మీకు ఆ రిక్వైర్మెంట్ ఉందా, ఇదంతా చూసిన తర్వాత మాత్రమే మనకు ఆ సర్వీస్ను ప్రొవైడ్ చేస్తారు. దీన్ని internal cloud or corporate cloud అంటారు, ఎలా అయినా మాట్లాడుకోవచ్చు అనమాట. ఓకేనా? ప్రైవేట్ ఇంటర్నల్ నెట్వర్క్ నుంచి మనకి ప్రొవైడ్ అవుతూ ఉంటుంది. ఎలా పడితే అలా వచ్చేది. మనకు కావాలి అంటే ముందర వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటేనే మనకు అది ఇవ్వగలుగుతారు అనమాట. అయితే ఇది ఎవరికి, మీకు హై సెక్యూరిటీ ఖచ్చితంగా కావాలి. నాకు మామూలుగా పబ్లిక్ క్లౌడ్లో నేను ఒక సర్వర్ తీసుకుంటే 10 రూపాయలు అవుతుందంటే ఇందులో 1000 రూపాయలు అవుతుంది. 10 రూపాయలు ఎక్కడ, 1000 రూపాయలు ఎక్కడ. కానీ నాకు డబ్బులు మ్యాటర్ కాదు, సెక్యూరిటీ ఇంపార్టెంట్ అనుకుంటే కనుక క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్ క్లౌడ్కి వెళ్తూ ఉంటారు. ఓకే, దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి? హై కంట్రోల్. ఎందుకంటే ఆ మదర్ సర్వర్ ఉందనుకోండి, అది మొత్తం మనదే, అది వేరే వాళ్ళకి షేర్ చేయరు. దాని నెట్ అండర్లయింగ్ హార్డ్వేర్, నెట్వర్క్ ఇవన్నీ కూడా మనకి మాత్రమే డెడికేటెడ్గా ఉంటాయి. సో కంప్లీట్ కంట్రోల్ అంతా మన చేతిలోనే ఉంటుంది, సెక్యూరిటీ పరంగా చూసుకున్నా, ప్రైవసీ పరంగా చూసుకున్నా. ఓకే, పెర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా మనకి హై లెవెల్లోనే ఉంటుంది. అయితే చెప్పాను కదా, ప్రాస్ అండ్ కాన్స్ ప్రతి చోట ఉంటాయి. అలాగే ఈ ప్రైవేట్ క్లౌడ్లో మనము ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటేనండి, ఇలా ఉంది ఒక సర్వర్. ఈ సర్వర్ మొత్తం అంతా మీకే కావాలి అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది.
ఓకేనా? అలాగే restricted area of operations. Public cloud అనుకోండి చాలా వరకు మనకి లిబరల్గా ఉంటుంది. మనం ఈవెన్ ఇంటి దగ్గర కూర్చుని కనెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఈవెన్ ఒక ఇంటర్నెట్ కెఫేలో కూర్చుని కూడా కనెక్ట్ అవ్వచ్చు ఆ సర్వర్ని. ఓకే, అంటే రిస్ట్రిక్షన్స్ అనేవి చాలా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంటారులేండి, ఎవరు పడితే వాళ్ళు కనెక్ట్ అవుతారా లేదా అనేది కంపెనీ పాలసీ ప్రకారం ఉంటూ ఉంటుంది. కాకపోతే కంపారిటివ్లీ పబ్లిక్ ప్రైవేట్ క్లౌడ్లో ఇంకా ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. ఓకే, అలాగే స్కేలింగ్ అండి. ఇప్పుడు మీరు ఈ సర్వర్ ఉందనుకోండి, దీన్ని కెపాసిటీ ఇమీడియట్గా పెంచేయాలంటే మీరు పెంచుకోలేరు. మీరు ఆ సర్వీస్ ప్రొవైడర్తో మళ్ళీ మాట్లాడుకుని దాని ప్రకారం మాత్రమే మీరు పెంచుకోగలుగుతారు అనమాట. ఇష్టం వచ్చినట్లు పెంచలేరు దాన్ని. ఓకే, అలాగే దీనికి మోర్ స్కిల్డ్ పీపుల్ మీకు అవసరం అవుతూ ఉంటారు కంపారిటివ్లీ public cloud అనమాట. కాకపోతే ఏంటంటే మీకు బెనిఫిట్స్ పరంగా చూస్తే కంప్లీట్ కంట్రోల్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఓకే, నా సెక్యూరిటీ పరంగా చూసుకున్నా, ఇంకా దేని పరంగా కంప్లైంట్స్ పరంగా చూసుకున్నా ఏదైనా సరే మీకే అది కంప్లీట్ డెడికేటెడ్గా ఉంటుంది కనుక కంప్లీట్ బెనిఫిట్స్ ఉంటాయి కంట్రోల్ పరంగా, సెక్యూరిటీ పరంగా మీకు. ఓకే, తర్వాత మనకి hybrid cloud ఉంటుందండి. ఈ hybrid cloud ఏంటంటే it is the combination of public and private cloud అనమాట. Okay, public and private cloud combination అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ సర్వర్ ఈ కంప్లీట్ డెడికేటెడ్ మీరు తీసుకుని మీ సర్వీసెస్ అన్ని ఇక్కడ కాన్ఫిగర్ చేసుకుని వర్క్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా ఎక్కువైపోతుంది మీకు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన దగ్గర ఉన్న ప్రతి రిక్వైర్మెంట్కి ప్రైవేట్ క్లౌడ్ అవసరం ఉండకపోవచ్చు. కొన్ని హైలీ సెన్సిటివ్ ఉంటాయి, కొన్ని పర్వాలేదు ఇది పబ్లిక్లో కూడా డిప్లాయ్ చేసుకోవచ్చు అనేవి ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని సర్వీసెస్ని ఏవైతే హైలీ సెన్సిటివ్ ఉంటాయో వాటిని ప్రైవేట్ క్లౌడ్లో పెట్టుకుని, పర్వాలేదు అనుకునే వాటిని పబ్లిక్ క్లౌడ్లో పెట్టుకుని మెయింటైన్ చేసుకుంటాం అనమాట. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి ఈ ఎక్స్పెన్సెస్ పరంగా కొన్ని బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. It is the combination of both private and public cloud. Sensitive data అంతా మనం ప్రైవేట్ క్లౌడ్లో పెట్టుకుని పర్వాలేదు అనుకునే డేటాని పబ్లిక్ క్లౌడ్లో పెట్టుకుంటాం. దానివల్ల మనకి కాస్ట్ అనేది చాలా కంట్రోల్లోకి వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇంతకు ముందర చెప్పాను కదా, మామూలుగా పబ్లిక్ క్లౌడ్లో ఒక సర్వర్ మనకు కాలిస్తే 10 రూపాయలు అయితే ప్రైవేట్ క్లౌడ్లో 1000 రూపాయలు అవ్వచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే మన వర్క్ని అంటే మనం ఇక్కడ మన వైపు నుంచి కూడా ఏముండాలంటే స్కిల్డ్ పీపుల్ చాలా అవసరం అవుతారండి. ఎందుకంటే ఇది పబ్లిక్ అండ్ ప్రైవేట్ ఈ రెండింటి కాంబినేషన్లో ఎప్పుడైతే వర్క్ అవుతుందో ఈ రెండింటి మధ్యన కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా బిల్డ్ చేయగలిగిన స్కిల్డ్ పీపుల్ మనకు అవసరం అవుతారనమాట. సో ఆ టైప్ ఆఫ్ పీపుల్ అనేది లేక అవైలబిలిటీ, ఎంప్లాయీస్ అవైలబిలిటీ లేకపోతే మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అందుకని అనమాట ఆ రెండిట్ల కాంబినేషన్లో వర్క్ చేస్తాం కనుక ఆ రెండిట్ల బెస్ట్ని మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం కనుక ఆ లెవెల్ ఆఫ్ స్కిల్డ్ పీపుల్ కూడా మనకు అవసరమవుతూ ఉంటారు. ఓకేనా? ఇలాంటి services most of the cloud service providers ఈ సర్వీసెస్ అన్నింటినీ ప్రొవైడ్ చేస్తారండి. Public cloud, private cloud, hybrid cloud ప్రతిదీ ఉంటూ ఉంటాయి. ఎవరికి ఏది కావాలో దాన్ని వాడుకుంటూ ఉంటారు అనమాట.
ఓకేనా? తర్వాత కమ్యూనిటీ క్లౌడ్ అని చెప్పి ఇంకొక క్లౌడ్ ఉంటుందండి. ఈ కమ్యూనిటీ క్లౌడ్ అనేది ఏంటంటే అందరి జనరల్ యూసేజ్కి కాదు. ఓకేనా? కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటిలో ఇప్పుడు కొన్ని కంపెనీస్ కలిపి ఏదైనా ఒక పర్టికులర్ ఒక మిషన్ మీద వర్క్ చేస్తున్నాయి. వాళ్ళందరూ కూడా కామన్గా కొంత డేటాని మెయింటైన్ చేసుకుంటున్నారు. వాళ్ళ బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నీ కామన్గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, బట్ వాళ్ళందరూ కలిపి ఏదో ఒక మిషన్ మీద వర్క్ చేసుకుంటున్నారు అనుకోండి. అలాంటి వాళ్ళంతా కలిపి ఒక కమ్యూనిటీ క్లౌడ్ కింద ఫామ్ అవుతారనమాట. ఓకేనా? దాని మెయింటెనెన్స్ అనేది ఒకరు చేస్తున్నా కూడా దాని ఫ్రూట్స్ అనేవి మిగిలిన వాళ్ళందరూ కూడా యాక్సెస్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయన్నమాట. దాని పాలసీస్ అవన్నీ కూడా దానికి తగినట్టుగా డిఫైన్ చేస్తారనుకోండి. ఓకేనా? సో ఇట్లా కమ్యూనిటీ ఒక లైక్ మైండెడ్ కంపెనీస్ ఏమున్నాయో వాళ్ళందరూ కలిపి కొన్ని ఒక కమ్యూనిటీ కింద ఫామ్ అయ్యి ఈ క్లౌడ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అంటే ఇప్పుడు మీకు ఒక గవర్నమెంట్లో చూడండి, ఇప్పుడు ఏదైనా ఒక నేరస్తులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అనేవాళ్ళు షేర్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, అలాగే కొన్ని సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియాలి, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియాలి, హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియాలి. ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, వీళ్ళందరూ కలిపి ఒక గవర్నమెంట్ కమ్యూనిటీ క్లౌడ్ లాగా దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే మనకి ఇప్పుడు యూనివర్సిటీస్ ఉన్నాయి, అక్కడ రీసెర్చెస్ అనేవి కామన్గా జరుగుతూ ఉంటాయి. ఒక యూనివర్సిటీ చేసిన రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ మరొక యూనివర్సిటీ తోటి లేకపోతే ఏదైనా ఒక ఆర్గనైజేషన్ తోటి షేర్ చేసుకోవాలనుకోండి, అలాంటి వాళ్ళందరూ కలిపి ఒక కమ్యూనిటీ క్లౌడ్ కింద ఫామ్ అయ్యి వాళ్ళ డేటా అంతా కూడా ఈ కమ్యూనిటీ క్లౌడ్లో పెట్టుకుంటారు. యాక్సెప్టబుల్ పర్సన్స్ ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవడానికి ఉండదనుకోండి, అది వేరే విషయం. ఎవరికైతే షేర్ చేయొచ్చో వాళ్ళందరికీ షేర్ చేస్తే వాళ్ళందరూ దాని మీద వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా మనకి కమ్యూనిటీ క్లౌడ్ అనేది ఉంటూ ఉంటుంది. ఓకేనా? సో ఇలా అంటే డిప్లాయ్మెంట్ బేస్లో public cloud, private cloud, hybrid cloud ఉంటాయి. కొన్ని చోట్ల కమ్యూనిటీ క్లౌడ్ కూడా ఉంటుంది. అయితే వీటిలన్నింటిలోనూ ఎక్కువగా యూస్ చేసేది ఎప్పుడూ కూడా మనకి ఏంటంటే పబ్లిక్ క్లౌడేనండి. కామన్గా యూస్ చేసేదంతా పబ్లిక్ క్లౌడే, తర్వాత ప్రైవేట్ క్లౌడ్ వస్తుంది, ఆ తర్వాత hybrid cloud ఇట్లాంటిది వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే దాని మెయింటెనెన్స్ అన్నింటికంటే ఇంపార్టెంట్ మెయింటెనెన్స్ అనమాట. వాటి మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ కనుక దాని ప్రకారం ఈ క్లౌడ్ని డిఫైన్ చేస్తూ ఉంటారు. ఓకేనా? Thank you all, thank you so much. Next వీడియోలో ఇంకొక మంచి టాపిక్ మీకు చెప్తా. ఏదైనా సరే ఫస్ట్ 2 to 3 videos మీకు జనరల్ క్లౌడ్ టాపిక్స్ చెప్పిన తర్వాత మనం AWSలోకి ఎంటర్ అవుతాం. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం AWS గురించి మరిన్ని టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకేనండి, ఫైన్. నెక్స్ట్ వీడియోలో మీకు క్లౌడ్ గురించి మరిన్ని విషయాలు చెప్తాను. Thank you so much for listening. Bye bye.